Hi Narasimha, hi. Tiffin box, tiffin చేసావా? అయ్యింది టిఫిన్, మీది అయ్యిందా? టిఫిన్ అయింది, మీది అయిందా? Hi, welcome to my channel. Channel చూస్తుంటే ప్లీజ్ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, good morning, good morning, good morning. Hi, good morning, welcome to my channel. Channel पे जुड़ रहे तो चैनल को लाइक करो। हाय I'm from Pune, Maharashtra. Naresh, sorry, Narasimha, sorry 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 Narasimha, hi. I'm from Pune, Maharashtra. Where are you from? Like करो, लाइक करो, लाइक करो। बगल में होता है हार्ट सिंबल, प्लीज ऐसे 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 प्रेस करो, जैसे हार्ट आ रहा है उसको। Madam how are you? Fine, thank you so much. I am from Hyderabad, Telangana state. Okay, good. Welcome to my channel. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న హార్ట్ సింబల్ని కూడా ప్రెస్ చేయొచ్చు, ఎందుకంటే ఇంకా నా ఛానల్ మోనిటైజ్ అవ్వలేదన్నమాట. కాబట్టి హార్ట్ సింబల్ ప్రెస్ చేయొచ్చు. Mosa, hi Mosa, your name is very difficult. Hi, good morning. Yes, నాకు తెలుగు వచ్చు, నేను మాట్లాడతాను, తెలుగులో కూడా మాట్లాడచ్చు. హాయ్. నాకు తెలుగు లాంగ్వేజ్ వస్తుంది. I'm from Karnataka first, ఇప్పుడు పూణేలో ఉన్నాను. ఓకేనా? लाइक करो, लाइक करो। Hi, good morning, welcome to my channel. Channel पे जुड़े तो प्लीज़ चैनल को लाइक करो। अभी हो गए गुड मॉर्निंग, हो गए गुड आफ्टरनून आ गई है। नरसिम्हा जी प्लीज़ चैनल को सब्सक्राइब कर लेना। కాదు, నేను తెలుగు కాదు, నేర్చుకున్న లాంగ్వేజ్ తెలుగు, ఓకేనా? నేను తెలుగు నేర్చుకున్నాను, ఓకేనా? I'm like done, thank you so much Sampath, thank you, thank you. Like कर दिया ऐसा बोल number one, I am like done number one, thank you so much, thank you. Hi Sudarshan, hi Sudarshan, hi, good morning. నీకు తెలుగు ఎలా వచ్చింది? నా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, నేర్చుకున్నాను అప్పటికి కొంచెం. లైవ్లో కూర్చున్న తర్వాత ఎక్కువ నేర్చుకున్నాను అన్నమాట. హాయ్. ఎవరికి నా ఛానల్ నచ్చితే ప్లీజ్ ఛానల్కి లైక్ చేయండి, లైక్ చేయండి. సుదర్శన్ హాయ్ అండి, హాయ్ సుదర్శన్ గారు, గుడ్ మార్నింగ్. ఇప్పుడు గుడ్ ఆఫ్టర్నూన్ అవుతుంది, గుడ్ మార్నింగ్ చెప్పాలో గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలో అర్థం కావట్లేదు. హాయ్. ఎవరు నా ఛానల్ ఫస్ట్ విజిట్ చేస్తున్నారో ప్లీజ్ ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.
లైక్ రావట్లేదు, లైక్ చెప్పండి, లైక్ సారీ లైక్ ప్రెస్ చేయండి. పక్కనే ఉన్న I'm in. నీకు తెలుగు, కన్నడ, హిందీ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారా? అన్ని లాంగ్వేజ్ వచ్చు, నేర్చుకునేది అయిపోయింది ఇంకా. కన్నడ మా నా ఫ సొంత లాంగ్వేజ్ కన్నడ, తెలుగు నేర్చుకున్న లాంగ్వేజ్, హిందీ నేర్చుకున్న లాంగ్వేజ్, ఓకేనా? కన్నడ అంటే నా మదర్ టంగ్ అదే. మనకి ఎంతమంది పిల్లలు? మీకెంతమంది పిల్లలు నాకెలా తెలుసండి దినేష్ గారు? మీ పిల్లలు very thank you so much. మీకెంత పిల్లలు నాకెలా తెలుస్తుందో? మనకి ఎంతమంది పిల్లలు అని అడిగారు, మీకెంతమంది పిల్లలు నాకు తెలియదు కదా, మీరు చెప్తే నాకు తెలుస్తుంది ఇప్పుడు మీకు ఎంతమంది పిల్లలు అని. చెప్పండి, ఎంతమంది పిల్లలు ఉన్నారు మీకు? మీ thank you so much. నీకు దానికి ten marks. Thank you so much అండి. Thank you thank you thank you thank you so much. And ఏమైనా నాతో పర్సనల్గా మాట్లాడాలి, నా కాంటాక్ట్ నెంబర్ కావాలంటే two hundred rupees super chat పెట్టి నెంబర్ తీసుకోవచ్చు, ఓకేనా? ప్రస్తుతానికి ఇంట్లోనే ఉన్నానండి, ఏం జాబ్ దొరకట్లేదు, ఇంట్లోనే ఉన్నాను, ఓకేనా?
హాయ్. హలో. ఇంట్లో వాళ్ళు ఫోన్ వస్తుంది.
ఎవరికి ఇప్పుడు నాకు ఎమర్జెన్సీ వచ్చింది, ఎవరికి నాతో పర్సనల్. देवेन जी गुड मॉर्निंग। अभी मुझे लाइव एंड करनी है क्योंकि घर से फ़ोन आ रही है, आपने भी देखा होगा, चिल्ला रहे बाप रे। सो नहीं, ऐसा कुछ भी नहीं है, मैं आपको समझा दूंगी, इसके रीज़न मैं बता दूंगी। ओके रिमोट करो मैम। नहीं यार, ऐसा कुछ नहीं होता चैनल पे, ठीक है। चाहिए फ़ोन आ रही है, ठीक है, इसने मैं लाइव एंड कर दिया था। मैं आपको समझा दूंगी, इसका रीज़न समझा दूंगी, आप गलत मत <laughs> एंड मार।